అందరికీ నమస్కారం. మేము పవర్ మెక్ ఫౌండేషన్ నుంచి వచ్చాము. పవర్ మెక్ ఫౌండేషన్ నుంచి వచ్చాము. ఇక్కడ బుధేరాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి నిర్మించాము. ఇక్కడ ఫ్రీగా అన్ని కోర్సులు welding, MIG welding, TIG, MIG, HEMM, heavy earth moving, mechanical courses, electrical courses అన్నీ ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా అన్నీ ఫ్రీగా మీకు ఉచితంగా మేము ఈ పవర్ మేక్ ఫౌండేషన్ ద్వారా మీకు నేర్పిస్తాము. పైగా దీన్ని మీరు దీని తర్వాత మీకు గవర్నమెంట్ నుంచి ఒక సర్టిఫికేషన్ కూడా వస్తుంది. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత మీ కోర్సెస్ తర్వాత మీకు మీరు ఎలిజిబిలిటీ 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఎవరైనా దీనికి ఎలిజిబులే. చదువు ఆపేసిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, 8th, 10th, 9th ఏదైనా ఐటీఐ కానీ ఏదైనా మీరు ఫ్రీగా కోర్సెస్ వచ్చి నేర్చుకోవచ్చు ఇక్కడికి వచ్చి.
8th, 10th,
ఇక్కడ ఫుడ్, అకామిడేషన్ అండ్ కోర్సెస్ అన్నీ ఫ్రీగానే, మీకు రూపాయి ఖర్చు లేకుండా మీకు ఉపయోగపడే కోర్సులు మేము ఈ పవర్ మేక్ ఫౌండేషన్ నుంచి మీకు అందిస్తున్నాము. ఎక్కడో కాదు, మీ దగ్గరలోనే మీ పట్లూరు నాగిరెడ్డిపల్లిలో మీ అందుబాటులోనే ఉంటుంది. వచ్చి దీన్ని వినియోగించుకుంటారు అనుకుంటున్నాను.
ఈ కింద ఫోన్ నెంబర్స్ మీరు.